20వ తేదీ ఆగస్టు నెల 2025వ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానం కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి నిర్గమకాండము 15వ అధ్యాయము 16వ వచనాన్ని చదువుకుందాము. యెహోవా, నీ ప్రజలు అద్దరికి చేరు వరకు, నీవు సంపాదించిన ఈ ప్రజలు అద్దరికి చేరు వరకు నీ బాహుబలము చేత పగవారు రాతి వలె కదలకుందురు. దేవునికి స్తోత్రములు. ప్రభునందు ప్రియమైన వార్లారా, క్రీస్తు యేసు వారి అతి ఉన్నతమైన నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానమును మీకు కలుగునుగాక. ఆమెన్. చదువుకున్నటువంటి ఈ వాక్య భాగము ఇశ్రాయేలు ప్రజలు వారి జీవితములలో దేవుడు అనుగ్రహించిన విమోచన కొరకై దేవుణ్ణి స్తుతిస్తూ ఆలపించినటువంటి ఒక కీర్తనగా మనకు కనిపిస్తూ ఉంది. ప్రియులరా, ఇది మోషే భక్తుని ద్వారా వ్రాయబడినటువంటి కీర్తన అని మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము. మోషే భక్తుడు తాను 3 కీర్తనలు వ్రాసినట్లుగా పరిశుద్ధ లేఖనాలు తెలియచేస్తున్నాయి. అందులో ఒకటి ఈ నిర్గమకాండము 15వ అధ్యాయంలో చూస్తాము. రెండవది ఆ ద్వితీయోపదేశకాండము 32వ అధ్యాయంలో చూస్తాము. మూడవది కీర్తనల గ్రంథము 90వ సంకీర్తనలో మనము గమనించగలుగుతాము. అయితే ఈ కీర్తనలన్నీ కూడా దేవుని యొక్క మహిమగల కార్యాలను స్మరణకు తెచ్చుకుంటూ దేవుణ్ణి స్తుతించుటకును దేవుని సత్యాలను వెల్లడి చేయుటకును ఉపయోగించినట్లు మనకు కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ నిర్గమకాండము 15వ అధ్యాయములో ఇశ్రాయేలు ప్రజలను దేవుడు ఐగుప్తు దేశములో నుండి అద్భుతంగా ఏ రీతిగా విడుదల చేసి ఉన్నారో ఆ విమోచనను జ్ఞాపకం చేస్తున్నటువంటి ఒక ఉన్నతమైన కీర్తన. ఇశ్రాయేలు ప్రజలు పస్కా గొర్రెపిల్ల ద్వారా వారు విమోచించబడి దేవుని స్వాస్థ్యముగా వారు సంపాదించబడి ఉన్నారు. అందుకనే 16వ వచనంలో నీ ప్రజలు అలాగే నీవు సంపాదించిన ఈ ప్రజలు అనే మాటలు కనిపిస్తూ ఉన్నాయి.
కాబట్టి ఇశ్రాయేలీయులు దేవుని ప్రజలుగా వారు ఎంచబడుతున్నారు. వారు దేవుని స్వసంపాద్యంగా వారు భావించబడుతూ ఉన్నారు. ఎందుకంటే గొర్రెపిల్ల రక్తము వారి స్థానంలోనికి రావడానికి దేవుడు ఏర్పాటు చేసినందున ఇశ్రాయేలు ప్రజలు జీవించగలిగి ఉన్నారు. అంటే ప్రతి తొలి సంతానము కూడా వధించబడుతున్నటువంటి సమయంలో ఆ తొలి సంతానమునకు ప్రతిగా ఇశ్రాయేలీల కొరకు పస్కా గొర్రెపిల్ల వధించబడుటను బట్టి వారు విమోచించబడి ఉన్నారు. వారు దేవుని కొరకు సంపాదించబడి ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజలు ఏ రీతిగా సంపాద్యముగా మార్చబడి ఉన్నారు? క్రొత్త నిబంధన గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క విలువైనటువంటి రక్తము ద్వారా మనమందరము కూడా క్రీస్తు సంపాద్యముగా మార్చబడి ఉన్నాము. పేతురు వ్రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము 18 మరియు 19 వచనాలు. పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టునట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచించబడలేదు, కానీ అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కళంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచించబడితిరని మీరెరుగుదురు గదా. ఎంత స్పష్టంగా దేవుని యొక్క వాక్యము మనకు తెలియచేయబడుతుంది. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు గొర్రెపిల్ల రక్తము ద్వారా విమోచించబడితే మనము శ్రేష్టమైన క్రీస్తు రక్తము ద్వారా విమోచించబడి ఉన్నాము. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు బానిసత్వము నుండి, ఫరో యొక్క సైన్య బలము నుండి విమోచించబడి ఉన్నారు. మనమైతే తీతుకు వ్రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనం ప్రకారంగా ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలను తన కోసరము పవిత్రపరుచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తనను తానే మన కొరకు అర్పించుకొనెను. దేవుని బిడ్డలారా, మనము దుర్నీతి నుండి, సమస్తమైన దుర్నీతి నుండి విమోచించబడి ఉన్నాము. దేవుని కొరకు సుసంపాద్యంగా మార్చబడ్డానికి, ఆయన సొత్తుగా చేయబడ్డానికి యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు తనను తాను సంపూర్ణముగా సమర్పించుకొని ఉన్నారు కల్వరి శిలువ పైన.
కాబట్టి ప్రభు చెప్తా ఉంటారు పౌలు గారి ద్వారా, మీరు మీ సొత్తు కారు, మీరు విలువ పెట్టి కొనబడి ఉన్నారు. పౌలు గారే చెప్తూ ఉంటారు, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము అని చెప్పి. కనుక ఈ ఉదయకాలం ప్రియులారా, ఇశ్రాయేలు ప్రజలు జ్ఞాపకం చేసుకుంటున్నారు, ప్రభువా మేము మీ ప్రజలము, మీ సంపాదనగా మార్చబడినటువంటి వారము అని చెప్పి. అందును బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నారు. కనుక మనము కూడా దేవుని బిడలమై ఉన్నాము అని జ్ఞాపకం చేసుకోవాలి. మనము మన సొత్తు కాదు, దేవుని సొత్తు అని జ్ఞాపకం చేసుకొని ఎల్లప్పుడూ కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులముగా ఉంటూ ఉన్నాము. ప్రియులారా, దేవుడు తన సొత్తును ఎన్నడూ కూడా మరచిపోయేవారు కాదు, విడిచిపెట్టేవారు కూడా కానే కాదు. అందుకనే ఈ వచనంలో అనగా నిర్గమకాండం 15వ అధ్యాయము 16వ వచనంలో రెండు ప్రాముఖ్యమైన విషయాలు జ్ఞాపకం చేయబడ్డాయి. ఒకటి, వారు అద్దరికి చేరు వరకు కూడా దేవుడు వారిని మరిచిపోయిన వారు కానే కాదు, విడిచిపెట్టిన వారు కానే కాదు. ప్రియులారా, మనము దేవుని సొత్తుగా మార్చబడినప్పుడు మన జీవితంలో జరిగే మొదటి కార్యం ఏమిటంటే మనము అద్దరికి చేర్చబడతాము అని గుర్తించాలి. ఎన్నో పర్యాయములు ఆగిపోతామేమో అనిపిస్తూ ఉంటుంది, ఇక ముందుకు సాగలేమేమో అని అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే కొన్ని పరిస్థితులు ఆ రీతిగా మన మీద దాడి చేస్తూ ఉంటాయి. ఇశ్రాయేలు ప్రజలు ప్రయాణం ప్రారంభించారు, కానీ వెనక చూస్తేనేమో ఫరో సైన్యము తరుముకుంటూ వస్తూ ఉంది, ముందు చూస్తేనేమో ఎర్ర సముద్రము ఆటంకంగా నిలిచిపోయింది. అలాంటి సమయంలో వారు అనుకున్నారు, మనము ఇరుకున పడిపోయాము, వెనకకు వెళ్ళలేము, ముందుకు వెళ్ళలేము అని వారు కలవరపడుతూ ఉన్నప్పుడు వాక్యములో అద్భుతమైన కార్యాన్ని జరిగినట్లుగా చూస్తున్నాము. దేవుని వాక్యం తెలియచేస్తుంది, వారు అద్దరికి చేర్చబడి ఉన్నారు. ఇక్కడ అద్దరి అనేది ప్రియులారా ఒక ప్రత్యేకమైన ఆలోచనను మనకి ఇస్తుంది. అదేమిటినగా, కనానును చేరు వరకు కూడా దేవుడు వారి పక్షంగా ఉండి వారికి తోడుగా ఉండి వారిని నడిపిస్తూ ఉన్నారు. కనుక ఏది కూడా వారికి ఆటంకంగా ఉండలేకపోయింది. అది ఎర్ర సముద్రమైన, అరణ్యంలో వారికి ఎదురవుతున్నటువంటి ఎలాంటి పరిస్థితులైనా సరే ఏది కూడా వారికి అడ్డుగా నిలవలేకపోయింది అనే మాట మనము జ్ఞాపకం చేసుకోవాలి.
దేవుని బిడ్డ, మన ఆత్మీయ జీవితంలో కూడా అపవాది ఎన్నో ఆటంకాలు కలిగించడానికి వాడు ప్రయత్నం చేయొచ్చు. ఈ లోకంలో ఎన్నో శ్రమలు మన జీవితంలో సంభవించవచ్చు. మన శరీరానికి ఎన్నో బలహీనతలు కూడా, అనారోగ్యములు కూడా ఒకవేళ దాపురించవచ్చు. అయినప్పటికీ కూడా ఒక సంగతి మర్చిపోవద్దు, మనము ఆగిపోయే వారము కాదు, కానీ అద్దరికి సాగిపోయే వారము అని గుర్తుపెట్టుకోవాలి. ఆనాడు శిష్యులు ప్రభువుతో ప్రయాణం చేస్తూ ఉన్నారు. అలా ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు మధ్యలో భయంకరమైన తుఫాను ఆ వారు ప్రయాణిస్తున్న ఆ దోణెను తాకింది. వారు అనుకున్నారు ప్రాణాలు నిలుస్తాయా అనే అనుమానంతో వారు అనుకున్నారు ఇక్కడే మన జీవితాలు ముగిసిపోతాయేమో అని చెప్పి. కానీ వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వారు కదా. ప్రభు అద్దరికి వెళదాము అని అన్నారు, అద్దరికి చేర్చారు. ఎలాంటి తుఫానులు మధ్యలో వచ్చినప్పటికీ కూడా, ఎటువంటి ఆటంకాలు వచ్చినప్పటికీ కూడా దేవుడు తన చిత్తాన్ని తప్పకుండా నెరవేరుస్తారు. స్నేహితుడా, ప్రియ సహోదరి, నీ జీవితంలో కలుగుతున్నటువంటి ఆటంకాలను చూసి కలవరపడుతున్నావా? లేక పరిస్థితులను చూసి ఆందోళన చెందుతున్నావా? నేను కొనసాగలేమో లేనేమో అని అనుకుంటున్నావా? ఇక నేను ముందుకు కొనసాగడం అసాధ్యము అని కూడా అనుకుంటున్నావా? దయచేసి కలవరపడొద్దు. నీవు దేవుని సొత్తువైతే, నీవు దేవుని కొరకు సంపాదించబడినటువంటి వ్యక్తివైతే గనక ప్రభు నిన్ను అద్దరికి చేరే వరకు కూడా విడిచిపెట్టేవారు కానే కాదు. తప్పనిసరిగా నీవు చేరవలసిన గమ్యస్థానానికి చేరగలవు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా. ఈ సంగతి జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా. పరిస్థితులు ఎంత జటిలంగా ఉన్నా సరే ప్రభు మన పక్షంగా ఉంటారు, తప్పకుండా సహాయం చేస్తారు, మనం చేరవలసిన గమ్యానికి చేర్చుతారు ప్రియులారా. మనం దేవునికి చెందిన వారమై ఉండాలి, ముఖ్యంగా అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఆనాడు ప్రవక్త అయిన యెషయా ద్వారా ప్రభు చెప్పారు 43వ అధ్యాయము ప్రారంభపు వచనాల్లో, అయితే యాకోబు, నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు, నీవు జలములో పడి దాటునప్పుడు నేను నీకు తోడయ్యుందును, నదులలో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు, నీవు అగ్ని మధ్యను నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చజాలవు. ఎంత గొప్ప వాగ్దానం అండి. నీవు నా సొత్తు అని దేవుడు చెప్తా ఉన్నారు.
అందుకనే నీవు వెళ్ళే ప్రతి మార్గంలో కూడా ఆటంకాలు తప్పనిసరిగా వస్తాయి. కానీ అవి ఏవి కూడా నీకు ఆటంకంగా ఉండకుండా నేను నిన్ను దాటిస్తాను అని ప్రభు చెప్తా ఉన్నారు. కాబట్టి యేసయ్య కూడా అన్నారు, లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకోనండి, నేను లోకాన్ని జయించాను అని అన్నారు. దేవునికి స్తోత్రం అండి. కాబట్టి దేవుని బిడ్డ, కలవరపడొద్దు. ప్రభు మనకు తోడుగా ఉన్నారు. ప్రభు మనల్ని దాటిస్తారు అని కూడా జ్ఞాపకం చేస్తున్నాను. ఎక్కడికి దాటిస్తారు? ఆయన కన్నీళ్లలో నుండి నాట్యానికి దాటిస్తారు, ఇరుకులో నుండి విశాలతకు దాటిస్తారు, మారా నుండి మధురమైన అనుభవంలోనికి దాటిస్తారు. ప్రియులారా, అద్భుతమైన కార్యాలు మన జీవితంలో చూడగలిగినట్లుగా దేవుడు మనను అద్దరికి దాటిస్తారు. కనుక ధైర్యం తెచ్చుకుని ప్రభు వైపు నిరీక్షణతో మన జీవితాన్ని కొనసాగించుదాం. రెండవది ఏమిటంటే, నీ బాహుబలము చేత పగవారు రాతి వలె కదలకొందురు. అనగా ఇశ్రాయేలు ప్రజల జీవితంలో ఏ శత్రువు కూడా ఎదురు రాలేకపోయాడు. ఎందుకనంటే వచ్చిన వారందరూ కూడా రాతిలాగా బిగుసుకుపోయారు. అంటే దాని అర్థం ప్రియులారా, వారు సంపూర్ణముగా ఓటమి పాలైపోయారు. ఇశ్రాయేలు ప్రజలను తరుముకుంటూ వచ్చినటువంటి ఐగుప్తీయుల సంగతి ఏమైందండి? అంత మాత్రమే కాదు, ఇశ్రాయేలు ప్రజలు అరణ్యములో 40 సంవత్సరాలు వారు ప్రయాణం చేశారు. కనాను దేశంలో నుండి కానీ ఇటు ఐగుప్తు దేశము నుండి కానీ వారి మార్గాన్ని అడ్డుకోవడానికి ఎవరైనా వచ్చారా? ఏ రాజైనా వచ్చాడా? లేదు కదా. కనుక దేవుడు తన ప్రజల పక్షముగా చేసే కార్యాలు భవిష్యత్తులో ఎటువంటి ఘర్షణలకు లేక యుద్ధాలకు తావు లేకుండా దేవుడు తన శత్రువులను భయపెట్టే విధంగా ఉంటాయి అనేది వాస్తవం కదా. కాబట్టి ప్రియులారా, మర్చిపోవద్దండి, బళ్ళెమును తెగనరుకువాడు ఆయనే, యుద్ధములను తొలగించువాడు ఆయనే, పోరాటములను తీసివేసేవారు కూడా ఆయనే. ఏ శత్రువు కూడా నిలిచి ఉండకుండా పారద్రోలగలిగినటువంటి వారు మహోన్నతుడైనటువంటి దేవుడు. ప్రియులారా, ద్వితీయోపదేశకాండం 2వ అధ్యాయములో దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు అనుగ్రహిస్తున్న ఒక శ్రేష్టమైన మాట 25వ వచనంలో చదువుతాము. నేడు నేను నీ వలని భయము, నీ వలని వెరపు ఆకాశము క్రిందనున్న సమస్త దేశముల వారికిని పుట్టింప మొదలుపెట్టుచున్నాను. వారు నిన్ను గూర్చిన సమాచారము విని నీ ఎదుట వణికి మనోవేదన నొందుదురు. ఎంత ఆశ్చర్యమండి! ఇశ్రాయేలు ప్రజలను గురించి వినిన వెంటనే వారు ఎలాంటి వారైనా సరే వణికి మనోవేదనకు గురి చేయబడతారట. అనగా ఏ శత్రువు కూడా వారి ఎదుట నిలవలేడు. వారిని చూసి వారిని జ్ఞాపకం చేసుకుని ఎవ్వరికి కూడా ధైర్యం సరిపోదు వారికి అడ్డుగా రావడానికి, వారిని ఆటంకపరచడానికి. కనుక దేవుని బిడ్డ, నీవు దేవుని సొత్తుగా మార్చబడితే చాలు, దేవుడు నిన్ను కొనసాగిస్తారు. దేవుడు నీ శత్రువు పైన విజయాన్ని నీకు అనుగ్రహిస్తారు. నీ మార్గములో వర్ధిల్లుతావు, నీ శత్రువు పైన విజయాన్ని కూడా కలిగి ఉంటావు. ఎప్పుడంటే నీవు ఆయన సొత్తుగా మారినప్పుడు. కనుక పరిస్థితులకు భయపడుతున్నావా? ప్రభువు కొరకు నీ జీవితాన్ని అర్పించుకో. సంపూర్ణంగా దేవుని చేతిలో నీ జీవితాన్ని ఉంచడానికి ప్రయత్నం చేయి. నీవు దేవుని సొత్తుగా మార్చబడితే దేవుడు నీ కొరకు గొప్ప కార్యాలు చేస్తారు. ప్రభువు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్. మహోన్నతుడైన మా ప్రియ ప్రభువ, ప్రేమాస్వరూపుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ఇశ్రాయేలు ప్రజల జీవితాల్లో మీరు చేసిన ఘనమైన కార్యాలు ప్రభువ, ఆశ్చర్యకరమైన కార్యాలను మేము జ్ఞాపకం చేసుకొనడానికి ఈ ఉదయకాలం సహాయం చేశారు. ప్రభు, వారిని అద్దరికి చేరే వరకు కూడా మీ బాహువు విడిచిపెట్టలేదు. వారి శత్రువులు మా ప్రభు రాతిలాగా బిగిసిపోయేటట్లుగా మీ కార్యాలు కనబరిచారు నాయన. అనగా వారి మార్గాన్ని ఎవరు అడ్డుకోలేకపోయారు, వారు అద్దరికి చేర్చబడ్డారు. దేవా, మా జీవితాల్లో కూడా ఈ కార్యాలు చేయగలుగుతారు. మా జీవిత ప్రయాణాన్ని, మా విశ్వాస ప్రయాణాన్ని మేము ఆగిపోయే పరిస్థితుల నుండి మమ్మలను తప్పిస్తారు. మా శత్రువు నుండి మమ్మలను విడిపిస్తారు. ప్రభువా, మీకు స్తోత్రాలు. మీ వాక్య సత్యాన్ని మీ బిడ్డలు ఎరిగిన వారై పరిపూర్ణమైన విశ్వాసముతో ప్రభువా మిమ్మలను వెంబడించడానికి వారికి సహాయం చేయమని వేడుకుంటున్నాను. ఏ పరిస్థితులను బట్టి మీ బిడ్డలు కలవరపడుతున్నారు, ఏ శత్రువును బట్టి మా ప్రభువా భీతి చెందుతున్నారు ప్రభువా, అలాంటి పరిస్థితుల్లో వారికి మీ వాక్యము ఎంతో గొప్ప ధైర్యాన్ని ఇచ్చినట్లుగా సహాయం చేయండి. అందరి జీవితాల్లో నెమ్మది సమాధానం దయచేయండి ప్రభువా. అనారోగ్యం చేత, ఆయా సమస్యల చేత బాధపడుతున్నటువంటి బిడ్డలకు సహాయము దయచేయండి. మీ పట్ల బలమైన విశ్వాసమును చేకూర్చండి. దైవజనులను దీవించండి ఆయన. మీ పరిచర్యను వారు చేస్తున్నారు. అనేకమైన పరిస్థితుల మధ్యన వారికి ఉన్న ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు మా ప్రభువా, కుటుంబ పరిస్థితులు, ఇంకా సేవలు ప్రభువా ఎదురుతున్నటువంటి ఆటంకాలు, వాటన్నిటి మధ్యన వారికి తోడుగా ఉండి మీ ఆత్మశక్తితో వారిని నింపి నడిపించమని, మహిమ పొందమని యేసు నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధి సదాకాలము మీకు అందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.